బాబు గారు ఒకసారి ఇటు.
వినయ్ కుమార్ సార్, జర్నలిస్ట్.
జోహార్ పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు.
జోహార్, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, వెంకయ్య గారు అమర్ రహే పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్
బాబు గారు.
జోహార్ పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే.
సైడ్ ఒకసారి ప్యాకెట్లు ఇచ్చేస్తాను సార్, ఆయన వెళ్ళిపోతారు కదా. సైడ్
మా వందలు పేటెంట్ హక్కులు పొందింది సార్.
ఒకసారి ప్యాకెట్లు ఇచ్చేస్తాను సార్.
పింగళి వెంకయ్య గారు అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే. భరతమాత ముద్దు బిడ్డ పింగళి వెంకయ్య గారు, భరతమాత ముద్దు బిడ్డ పింగళి వెంకయ్య గారు, భరతమాత ముద్దు బిడ్డ పింగళి వెంకయ్య గారు.
రూపొందించిన పింగళి వెంకయ్య గారి యొక్క నూట నలభై ఎనిమిదో జయంతిని మచిలీపట్నం వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు గంగాధర గారి ఆధ్వర్యంలో ఘనంగా జరగడం జరిగింది. ఆ మహనీయుడు రూపొందించిన త్రివర్ణ పతాకం వాళ్ళ ప్రతి భారతీయుడికి గుర్తింపు తీసుకొచ్చే విధంగా జరగటం, ముఖ్యంగా వారు కృష్ణా జిల్లా వాసి కావటం మాకు చాలా ఆనందదాయకం. సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కృష్ణా జిల్లాలో మచిలీపట్నం ముఖ్య కేంద్రంలో పింగళి వెంకయ్య గారి యొక్క నిలువెత్తు విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారి గౌరవాన్ని నేటి తరానికి తెలిసే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. పింగళి వెంకయ్య గారు గాంధీ గారి పిలుపు మేరకు అతి తక్కువ సమయంలో త్రివర్ణ పతాకం రూపొందించారు. మచిలీపట్నం ఆంధ్రజాతీయ కళాశాలలో వారు సాంస్కృతిక లెక్చర్గా పనిచేసి మచిలీపట్నం యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వ్యాప వ్యాప్తి చేయడంలో వారి యొక్క కృషి మర్చిపోలేనిది. పింగళి వెంకయ్య గారికి వాళ్ళ జాతి మొత్తం కూడా రుణపడి ఉంటుంది. వారి యొక్క పాఠ్యాంశాన్ని నేటి యువతరానికి, ఎస్పీగా చెప్పినట్టుగా నేటి జనరేషన్ తెలియాలంటే నేను పాఠ్యాంశంగా రూపొందించి ఆ మహనీయుడి యొక్క చరిత్రని రాబోయే తరాల్లో కూడా చిరస్థాయి ఉండే విధంగా కృషి చేయాల్సిన బాధ్యత మన మనందరమే ఉంది. అందులో భాగంగానే వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా చందమామ బాబు గారు అందరినీ సమీకరించి ఆ బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారిని కూడా అభినందిస్తున్నాను.